అందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తున్నాయి. 2 నిమిషాలు అందరు కూర్చోవాలి. ఈ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. దానికి మీ అందరికీ సహకరించిన దానికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, nellore జిల్లా అంటే మీ మీ ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గానికి సంబంధించిన అనేక తీర్మానాలు ఇచ్చున్నారు. దాంతోపాటు అందరికీ సంబంధించిన కొన్ని తీర్మానాలు ఇక్కడ నేను మీ అందరికీ చదివి వినిపిస్తాను. ఉమ్మడి nellore జిల్లా ఒకవైపు ఫ్లోరైడ్ కంటామినేషన్ వాటర్, తీర ప్రాంతంలో భూగర్భ జలాలు వచ్చి కలుషితమైపోయి ఉన్నాయి. జిల్లా ప్రజలకి సురక్షితమైన మంచినీళ్ళ కోసం మనకు 2 రిజర్వాయర్స్ ఉన్నాయి, సోమశిల అలాగనే తెలుగుగంగ ప్రాజెక్ట్. ఒక 23 మండలాలకి సోమశిల నుంచి, మరి ఒక 23 మండలాలకి తెలుగుగంగ నుంచి అందచేయడానికి జిల్లా నాయకులందరూ కానీ దీన్ని ఈ యొక్క ప్రస్తావన తీసుకొచ్చారు. మరి దీనికి జల్ జీవన్ మిషన్ ద్వారా ఆల్రెడీ 8,398 కోట్లకి సెంట్రల్ గవర్నమెంట్కి ఈ డిపిఆర్ని కానీ పంపించున్నాం. అయితే దీన్ని తొందరగా శాంక్షన్ చేసి ఆ పనులు స్టార్ట్ చేయాలని మనం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క తీర్మానాన్ని పంపిస్తున్నాం. అలాగనే డెల్టా, నాన్ డెల్టా 2 పంటలకు నీరిచ్చే విధంగా సోమశిల, తెలుగుగంగ ప్రాజెక్టుల్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. గత ఎన్నికల సందర్భంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు గూడూరు నియోజకవర్గాన్ని శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లాలో కలపాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం అయినది. అలాగనే కందుకూరు కానీ ప్రకాశంలో కలపమని ఎమ్మెల్యే గారు పదే పదే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడల్లా ఆయన్ని అడుగుతా ఉన్నారు. అయితే నాకైతే వ్యక్తిగతంగా కందుకూరుని వదలడం ఇష్టంలా, చాలా మంచి మనుషులు, మంచి రైతులు. అయితే సాధ్యం కాదు కాబట్టి గూడూరుని చంద్రబాబు నాయుడు గారు nellore లో కలుపుతామని హామీ ఇచ్చారు. అలాగనే ప్రకాశంలో కందుకూరుని కలుపుతామని హామీ ఇచ్చారు అంట. ఓకే, సో ఇది తప్పకుండా ఇదిగాని తీసుకెళ్తాం. అలాగనే Nellore లో కొత్త కలెక్టరేట్ భవనాలు మన దగ్గర చాలా సంవత్సరాల నుంచి ఆ కలెక్టరేట్ భవనం బ్రిటిష్ ఎప్పటి నుంచి ఉంది.
అజీజ్ భాయ్,
అయితే దాన్ని మళ్ళా కొత్త భవనాలు కట్టడం కోసం
అజీజ్ గారు, కందుకూరిని కలుపుతామన్న వరకు వాస్తవమే కానీ రామాయపట్నం, బీపీసీఎల్, ఇండోసోల్ ప్రాజెక్టులు అన్నీ నెల్లూరు జిల్లావే.
అవును,
అది అవి మైనస్ చేసే కందుకూరు.
కందుకూరు ఒకవేళ కలిపితే పోర్ట్ని అన్ని మనకు మైనస్ చేసి ఇస్తాం. సో అలాగనే కొత్త కలెక్టరేట్ భవనాలు నిర్మాణానికి అవసరమైన నిధుల్ని మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేయడమైంది. అలాగనే nellore కార్పొరేషన్ పరిధిలో కనుపర్తిపాడు, ఇప్పుడు మనం ఉండే దగ్గరే ఒక క్రికెట్ స్టేడియం కోసం గత కాంగ్రెస్ ప్రభుత్వంలో 28 ఎకరాలు కేటాయించడం జరిగింది. ఈ స్థలంలో ఒక క్రికెట్ స్టేడియం కట్టడానికి క్రికెట్ అసోసియేషన్ వారు స్టేడియం నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు. కావున వారితో సమన్వయం చేసి స్టేడియం నిర్మాణానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు దగదర్తిలో ఎయిర్పోర్ట్ను మంజూరు చేసి శంకుస్థాపన చేశారు. దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చి దాన్ని తుంగలో తొక్కేసింది. వాళ్ళకి ఏ అభివృద్ధి కానీ మంచి వాళ్ళకి కళ్ళకు కనిపించకూడదు. మంచి అనేదే, అభివృద్ధి అనేది వాళ్ళకి అలర్జీ. సో దాన్ని పక్కన పెట్టేశారు. ఈ యొక్క దగదర్తి ఎయిర్పోర్ట్ని తొందరగా దాన్ని కానీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానం చేయడం జరుగుతుంది. అలాగనే జువెల్దెన్నలో ఫిషింగ్ హార్బర్ అవసరమైన నిధులు మంజూరు చేసి దాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడం జరిగింది. అలాగనే nellore రూరల్ నియోజకవర్గంలో 3 నియోజకవర్గాలకు అనుసంధానంగా ఉన్న పొట్టేపాళ్యం కల్జు వద్ద బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైన చర్యలు చేపట్టి అవసరమైన నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. అలాగనే ముత్తుకూరు మండలంలోని నేల్టూరులో అసంపూర్తిగా ఉన్న ఫిషింగ్ జెట్టీని మ్యారిటైమ్ బోర్డ్ పూర్తి చేయాలి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించడమైనది. అలాగనే మన దివంగత నేత అన్న ఎన్టీ రామారావు గారికి భారత రత్న ఆయనకి ఇవ్వాలని చెప్పి ఈ యొక్క తీర్మానం కానీ చేయడం జరిగింది. దీన్ని ఉద్దేశించి మన బలపరచడానికి మన చేజర్ల వెంకటేశ్వర గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ఇప్పుడు nellore పార్లమెంట్ అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ గారు ప్రతిపాదించిన nellore పార్లమెంటుకు సంబంధించిన తీర్మానాలన్నింటినీ కూడా మీరు హర్షామోదాలతో ఆమోదించవలసిందిగా కోరుతున్నాం.
సమగ్ర త్రాగునీటి పథకం సంగం బ్యారేజ్ నుంచి nellore నగరంలోని ప్రతి ఇంటికి పరిశుద్ధమైన త్రాగునీరు అందించే పథకాన్ని పూర్తి చేయవలసిందిగా ఈ మహానాడు వేదికగా ప్రతిపాదిస్తున్నాం. అదేవిధంగా భూగర్భ డ్రైనేజ్, nellore నగరంలోని ప్రతి ఇంటికి భూగర్భ డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తి చేయవలసిందిగా ఈ మహానాడు వేదిక.